Jabardasth judge ఇంద్రజ 25th wedding యానివర్సరీలో సుధీర్కి వార్నింగ్ ఇచ్చిందట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి ఇది సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి జబర్దస్త్ ఇంద్రజ గురించి మనందరికీ తెలిసిందే, స్టార్స్ అందరితో చాలా బాగా కలిసి ఉంటుంది. ఇక ఒకప్పుడు మరి తాను సినిమా హీరోయిన్గా కూడా నటించింది. డైరెక్టర్ సుమన్ తీసిన సినిమాలలో చాలా వరకు ఇంద్రజ గారే హీరోయిన్గా నటిస్తూ ఉంటారు. సుమన్ గారితో చాలా నటించారు. ఇక ఆ నేపథ్యంలో హీరోయిన్గా నటించిన ఇంద్రజ ఇప్పుడు రీసెంట్గా బుల్లితెరలో మరి వెలుగుతున్నట్లుగా తెలుస్తుంది. బుల్లితెరలో మరి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజకి 25th wedding anniversary అని తెలిసి మరి అక్కడున్న స్టార్స్ అందరూ సుధీర్, రష్మి, అదేవిధంగా రామ్ ప్రసాద్, మరి సీను, వీళ్ళందరూ కూడా ఆది, వీళ్ళందరూ కలిసి కూడా వెడ్డింగ్ యానివర్సరీకి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ పార్టీలో చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారట. అయితే ఆ పార్టీలోకి చాలా ఆలస్యంగా వచ్చాడట సుధీర్. ఇక ఆలస్యంగా రావడంతో త్వరగా వెళ్ళిన రష్మి ఒక్కసారిగా మరి ఫీల్ అయినట్లుగా తెలుస్తుంది. మేమందరం ఎప్పుడో వచ్చాం, నువ్వు ముందే వచ్చావని చెప్పి ఇక ఇంత లేటుగా వస్తావా సుధీర్ అంటూ కూడా సుధీర్ రాగానే సుధీర్ దగ్గరికి వెళ్ళి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిందట రష్మి. ఇక అక్కడున్న వారందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. సుధీర్ లేటుగా వస్తే తనకేంటి అని కూడా అనుకున్నారట. ఇక మనకు తెలిసిందేగా వారి ఇద్దరి మధ్య మ్యాటర్. ఇక వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.